Hello friends, అందరూ ఎలా ఉన్నారు? మేబీ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Friends, మీకోసం ఒక చిన్న టిప్ అయితే తీసుకొచ్చాను. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు అయ్యేదాకా కూడా చిన్న సమస్య అయితే ఉంది. అది కూడా జుట్టు రాలడం. అది ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జుట్టు ఒకటి రాలిపోవడం. రాలకుండా ఉండాలంటే, తగ్గాలంటే ఏం చేయాలంటే, మనం గోరువెచ్చటి 1 గ్లాస్లో ఒక స్పూన్ సబ్జా గింజలు తీసుకొని ఒక అరగంట సేపు నానిన తర్వాత దాంట్లో తేనె, నిమ్మరసం ఒక చెక్క, తేనె ఒక టీ స్పూన్ కలిపేసుకొని అరగంట సేపు నానిన తర్వాత ఈ నిమ్మరసం తేనె వేసుకొని మనం తీసుకున్నట్లయితే ఈ సమస్య నుండి కొంచెం రిలీఫ్ అయితే అవ్వచ్చు. ఇది పడగడుపునే తీసుకోవడం చాలా మంచిది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. బొచ్చులో కొంచెం ఫ్రీగా ఉంటుంది, మనం కూడా కొంచెం ఎనర్జీగా ఉంటాము. అండ్ ఒకవేళ మార్నింగ్ కుదరలేని వాళ్ళకి ఆఫ్టర్నూన్ 4 నుండి 5 గంటల లోపు ఎప్పుడైనా తీసుకున్నా పర్లేదు. ఇదైతే ఈ హెయిర్ ప్రాబ్లమే కాకుండా సబ్జా గింజలు అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.